Hello everyone, good evening. నేను మీ రాజీ. ఈరోజు ఏంటంటే జీవ ప్రపంచ వైవిధ్యం జువాలజీ ఫస్ట్ ఇయర్ చెప్పండి చెప్పండి అంటున్నారు కదా, ఆల్రెడీ చెప్పాను, కంప్లీట్ అవ్వలేదు. ఆ కంప్లీట్ బిట్ బ్యాంక్, చాలామంది బిట్ బ్యాంక్నే ఇష్టపడుతున్నారు కాబట్టి కంప్లీట్ బిట్ బ్యాంక్ మొత్తం లెసన్ అర్థం చేసుకుని, చాలా లెసన్ ఉంది చూడండి ఒకసారి బుక్లో, లెసన్ అర్థం చేసుకుని మొత్తం రెండు రోజుల నుంచి దీని మీదే ఉన్నాను నేను. ఇదంతా చదువుతూ బిట్ బ్యాంక్ ప్రిపేర్ చేశాను, అది మీకు అందిస్తున్నాను చూడండి. ఫాస్ట్గా క్లియర్గా ఉంటుంది, ఫాస్ట్గా ఉంటుంది, మొత్తం మీకు బుక్లో కంటే కూడా ఈజీగా అర్థమవుద్ది అనమాట బిట్ బ్యాంక్. ఒకసారి చూడండి, ఫాస్ట్గా వెళ్ళిపోదాం. జీవ ప్రపంచ వైవిధ్యం బిట్ బ్యాంక్ ఫస్ట్ యూనిట్ అనమాట, zoology first year first unit. Origin of species గ్రంథకర్త ఎవరు అంటే ఆ బుక్ను రాసింది ఎవరంటే చార్లెస్ డార్విన్. దీన్ని తెలుగులో జాతుల ఉత్పత్తి అంటాం. పంతొమ్మిదవ శతాబ్దపు అత్యున్నత జీవశాస్త్రవేత్త ఎవరు అంటే మనకి డార్వినే వస్తారు, చార్లెస్ డార్విన్. జీవ వ్యవస్థలు శక్తి నిర్వహణకు ఏ సూత్రాలకు లోబడి ఉంటాయి? ఉష్ణగతిక సూత్రాలకు లోబడి ఉంటాయి. నెక్స్ట్ జీవ వైవిధ్యం అనే పదాన్ని ప్రవేశపెట్టింది ఎవరు? ఫస్ట్ జీవ వైవిధ్యం అనే పదాన్ని ప్రవేశపెట్టింది మేయర్ మేయర్. జీవ వైవిధ్యం అనే పదాన్ని విస్తృతపరిచింది ఈవో విల్సన్. పదాన్ని ప్రవేశపెట్టింది మేయర్, ఆ దాన్ని విస్తృతపరిచింది, ఎక్కువ దాని మీద పరిశోధనలు చేసింది ఈవో విల్సన్. ఇతను ఎకాలజిస్ట్ అన్నమాట. నెక్స్ట్ జీవన పోరాటంలో కొన్ని జాతులు నశిస్తాయి, కొన్ని జాతులు ఉద్భవిస్తూనే ఉంటాయని వివరించే సిద్ధాంతం ఏది అంటే జీవ పరిణామ సిద్ధాంతం. జీవ పరిణామ సిద్ధాంతకర్త ఎవరు అంటే మళ్ళీ చార్లెస్ డార్వినే వస్తారు. మౌలిక ఏకత్వం అనగా జీవులు అనేక వైవిధ్యాలను కలిగి ఉన్నప్పటికీ జన్యు పదార్థమైన డిఎన్ఏను సార్వత్రిక లక్షణంగా కలిగి ఉంటాయి. అంటే అన్నిటిలోనూ డిఎన్ఏ ఉంటుంది కాబట్టి, అంటే వైరస్లో మాత్రమే ఆర్ఎన్ఏ ఉంటుంది, మిగతా అన్ని జీవుల్లో కూడా డిఎన్ఏ కామన్గా కలిగి ఉంటుంది. దాన్నే మనం మౌలిక ఏకత్వం అంటాం. జీవులు ప్రేరణలకు ప్రతిస్పందించే లక్షణాన్ని ఏమంటాం? అనుక్రియ లేదా ప్రేరణలకు ప్రతిస్పందన చూపే లక్షణాన్ని క్షోభ్యత అంటాం. ఇది క్షోభ్యత అని చదివేదాన్ని నేను అప్పట్లో టెన్త్లో. సజీవులు మరియు నిర్జీవుల్లో ఉండే లక్షణాలు ఏవి? డిఎన్ఏ కలిగి ఉండడం, అలాగే పెరుగుదల చూపడం. కొన్ని నిర్జీవులు కూడా సజీవుల్లాగే పెరుగుదల చూపిస్తాయి, కొన్ని జీవులు మాత్రమే. ఓకే, కాబట్టి కామన్గా ఉండే లక్షణాలు డిఎన్ఏ ఒకటి, పెరుగుదల ఒకటి కామన్గా ఉంటాయి రెండిట్లో. చాలా పెద్ద పెద్ద మ్యాటర్ ఇచ్చాడు వీటి గురించి అయితే. కేవలం సజీవుల్లో మాత్రమే ఉండే లక్షణాలు ఏవి? జీవక్రియలు, అలాగే ప్రత్యుత్పత్తి, రిప్రొడక్షన్ ఒకటి. అంటే ఒక జీవి మాత్రమే వేరొక జీవిని ఉత్పత్తి చేయగలదు కాబట్టి ప్రత్యుత్పత్తి అనేది సజీవుల మెయిన్ లక్షణం. జీవక్రియలు కూడా జీవక్రియలు కూడా సజీవుల్లో మాత్రమే జరుగుతాయి. నెక్స్ట్ కణశక్తి నగదు అని దేన్ని అంటాం? ఏటీపీ అంటే సెల్యులర్ ఎనర్జీ కరెన్సీ అని దేన్ని పిలుస్తామంటే ఎడినోసిన్ ట్రైఫాస్ఫేట్ ఏటీపీని పిలుస్తాం. ఉపయుక్త వైవిధ్యాలను పోగు చేసుకుని కాలక్రమేణా కొత్త జాతులుగా పరిణామం చెందే ప్రక్రియని ఎవరు ప్రతిపాదించారు? Charles Darwin. దీన్నే ప్రకృతి వరణ సిద్ధాంతము అంటాం. వరణం అంటే ఎంపిక, సెలక్షన్ అన్నమాట. ఉపయుక్త లక్షణాలంటే ఉపయోగపడి వైవిధ్యాలను మాత్రమే ఉంచుకొని కాలక్రమేణా వాటి నుంచి కొత్త జాతులు ఉద్భవించే లక్షణాన్నే మనం ప్రకృతి వర్ణ సిద్ధాంతం అంటాం. దాన్ని చార్లెస్ డార్విన్ ప్రతిపాదించారు. దీన్నే న్యాచురల్ సెలక్షన్ అంటాం. జీవశాస్త్ర ప్రధాన శాఖలేవి? ప్రధానంగా త్రీ, చాలా శాఖలు ఉన్నాయి. దాంట్లో మెయిన్గా వృక్షశాస్త్రం బాటనీ, జువాలజీ, నెక్స్ట్ మైక్రోబయాలజీ అదే సూక్ష్మజీవశాస్త్రం మూడు. జీవశాస్త్రం అనే పదాన్ని ప్రవేశపెట్టింది మనకి జీన్ లామార్క్, ఎప్పటి నుంచో చదువుతున్నాం. టాక్సానమీ పితామహుడు ఎవరు అంటే వర్గీకరణ శాస్త్ర పితామహుడు ఏపీడి కండోల్. వర్గం అనే పదాన్ని ప్రవేశపెట్టింది మనకి హెకెల్. ఓకే, వర్గం అనే పదాన్ని ప్రవేశపెట్టింది హెకెల్. అయితే వర్గీకరణ శాస్త్ర పితామహుడు మాత్రం ఏపీడి కండోల్. ఇక్కడ క్వశ్చన్ మనం సరిగ్గా చూసుకోవాలి. పిత అడిగాడా, ప్రవేశపెట్టడం అడిగాడా, ఇక్కడే బిట్టిపోతూ ఉంటుంది. పరిణామ శాస్త్రంలో ఇవల్యూషన్లో ఈ అనగా బయటకు, వోల్వా అనగా దొర్లడం. చాలా శాఖలు ఉన్నాయి, కణజీవ శాస్త్రం అని, అంతర్నిర్మాణ శాస్త్రం అని, అవన్నీ మనకు తెలుసు కాబట్టి తెలిసినవి నేను రాయలేదు. పరిణామ శాస్త్రంలో ఈ అనగా బయటకు, వాల్వా అనగా దొర్లడం. ఇది వెరైటీగా ఉందంటే బయటకు దొర్లడం. ఎవల్యూషన్ అంటే మీనింగ్ బయటకు దొల్లడం అని అర్థమట. ఇంకా ఎవరికైనా కావాలంటే ప్లేలిస్ట్లో ఉన్నాయి లెసన్స్ చూడండి. ఫస్ట్ ఇయర్ జువాలజీ ప్లేలిస్ట్ ఉంటుంది. జీవ పరిణామం అనే పేరును ప్రతిపాదించింది మనకి హెర్బర్ట్ స్పెన్సర్. జీవ పరిణామం అనే పేరును ప్రతిపాదించింది హెర్బర్ట్ స్పెన్సర్. ఇకాలజీ అనే పదాన్ని ప్రవేశపెట్టింది హెకెల్, ఎర్నెస్ట్ హెకెల్. జెనెటిక్స్ అనే పదాన్ని ప్రవేశపెట్టింది బ్యాట్సన్. జన్యుశాస్త్ర పితామహుడు అంటే మనకి మెండల్ వస్తాడు, గ్రెగర్ జాన్ మెండల్. అయితే జెనెటిక్స్ అనే పదాన్ని ఫస్ట్ ప్రవేశపెట్టింది మనకి బ్యాట్సన్. జెనెటిక్స్ బ్యాట్సన్ కలుస్తుంది పేరు. నెక్స్ట్ జంతువుల ప్రవర్తనను గురించి అధ్యయనం చేసే శాస్త్రం శాస్త్రం ఏది అంటే ఇథాలజీ. ఇది చాలాసార్లు అడుగుతున్నాడు మనకి ఎగ్జామ్స్లో, ఇథాలజీ. టాక్సా వర్గీకరణలో మానవుడి వివిధ స్థాయిలను రాయండి. టాక్సాలో మానవుడిని ఏ ఏ రకంగా వర్గీకరిస్తామంటే మానవుడి రాజ్యం యానిమేలియా జంతు రాజ్యం, వర్గం కార్డేటా విభాగానికి చెందుతాడు సకశేరుకాలు, అలాగే విభాగం కార్డేటా వర్గానికి చెందుతాడు, విభాగం అంటే మమ్మేలియా క్షీరదాల విభాగానికి చెందుతాడు మానవుడు. వర్గీకరణ శాస్త్ర పితామహుడు ఇక్కడ వచ్చింది చూడండి, కరోలస్ లిన్నేయస్. వర్గీకరణ శాస్త్ర పితామహుడు లిన్నేయస్. అదే వర్గం అనే పదాన్ని ప్రవేశపెట్టింది మనకి హెకెల్. నెక్స్ట్ ఒకే రూపంలో లేకపోయినప్పటికీ ఒకే విధమైన క్రియలు నిర్వర్తించే వాటిని ఏమంటామంటే క్రియాసామ్య అవయవాలు అంటాం. అంటే పని ఒకేలాగా ఉండాలి. ఇక్కడ క్లియర్గా చిన్న పాయింట్ ట్రిక్ తెలిస్తే చాలు. అంటే పిచ్చుక రెక్కలు, ఎగిరే ఉడత, గబ్బిలంలో పెటాజియం. ఒకేలా ఉండవు ఇవి. చూడడానికి పక్షి రెక్కలు ఒకలా ఉంటాయి, ఉడతలు ఒకలా ఉంటాయి. ఉడతలు అసలు రెక్కల్లాగే ఉండవు కదా. అలాగే గబ్బిలంలో కూడా పెటాజియంలు వేరేగా ఉంటాయి. అయితే ఈ మూడు కొన్ని నెట్ టైప్లో ఉంటాయి. ఈ మూడు ఒకేలా లేకపోయినప్పటికీ మూడు ఎగరడానికే ఉపయోగపడుతున్నాయి. అంటే ఒకే విధమైన పనిని నిర్వర్తించే వాటిని క్రియాసామ్యం. క్రియలో సామ్యం అంటే పోలికలను కలిగి ఉన్న అవయవాల్ని క్రియాసామ్య అవయవాలు అంటాం. అదే మనకి నిర్మాణ సామ్య అవయవాలంటే ఒకే రకంగా కనిపించే అవయవాల్ని, వేరువేరు పనులన్నా ఉన్నప్పటికీ ఒకే రకంగా కనిపించే అవయవాల్ని నిర్మాణ సామ్య అవయవాలు అంటాం. వర్గ వికాస చరిత్రను వృక్షరూప చరిత్రంగా సూచించే పద్ధతిని ప్రవేశపెట్టింది మనకి ఎర్నెస్ట్ హెకెల్. వర్గ వికాస చరిత్రని ట్రీ చార్ట్ రూపంలో ప్రవేశపెట్టింది ఎర్నెస్ట్ హెకెల్. ప్రజాతి చివర చివర ఇడే చేరితే కుటుంబం అంటాం, ఇనే చేరితే ఉప కుటుంబం అంటాం, ఆయిడియా అని చేరితే కుటుంబం కిందన అది కుటుంబం అంటాం. ఓకే, ఇడే, ఇనే, ఐడియా, కన్ఫ్యూజ్ అవ్వకండి. సిస్టిమా నాచురే అనే బుక్ను రాసింది మనకి లిన్నేయస్. సిస్టిమా ప్లాంటారం, సిక్స్టియా సిస్టిమా నేచురే అని ఉంటాయి కదా బుక్ బుక్ రాసింది లిన్నేయస్. సింహం యొక్క నామీకరణ పూర్తిగా, సింహాన్ని సైంటిఫిక్ నేమ్ ఏమంటాం? ఫెలిస్ లియో. దాని యొక్క పూర్తి శాస్త్రీయనామం ఎలా రాస్తామంటే Felis leo Linnaeus seventeen fifty eight. అంటే ఫస్ట్ ప్రజాతి రాస్తాము, తర్వాత జాతి రాస్తాం. దీంట్లోనే నాలుగు బిట్లు ఉంటాయి చూసుకోండి. ప్రజాతి ఫస్ట్ రాసేది జా ప్రజాతి, సెకండ్ రాసేది జాతి, థర్డ్ వన్ శాస్త్రజ్ఞుని పేరు, లాస్ట్ ఇయర్ సంవత్సరం, ఏ సంవత్సరంలో దీన్ని కనిపెట్టారు దీని శాస్త్రీయనామాన్ని సెవెంటీన్ ఫిఫ్టీ ఎయిట్ సింహం యొక్క శాస్త్రీయనామం పూర్తిగా. ఉపజాతి పేరు పెట్టడానికి ఉపయోగించే విధానాన్ని ఏమంటాము? ఉపజాతి అంటే ప్రజాతితో పాటు ఉపజాతి కూడా కలిపామనుకోండి, దాన్ని త్రినామ నామీకరణం అంటాం. ద్వినామీకరణం అంటే ప్రజాతి జాతి మాత్రమే ఉంటాయి, ఇది ద్వినామీకరణం అంటాం. త్రినామీకరణం అంటే ఉపజాతి కూడా చేరుస్తారు. ఇక్కడ చూడండి ఎగ్జాంపుల్ కార్వస్ స్ప్లెండన్స్ స్ప్లెండన్స్. ఉపజాతి అంటే ఏం లేదు, మళ్ళీ అదే వస్తుంది. ప్రజాతి కార్వస్, స్ప్లెండన్స్ జాతి, స్ప్లెండన్స్ మళ్ళీ ఉపజాతి. కాకి యొక్క శాస్త్రీయనామం ఇది. ఉపజాతితో కలిపి రాయడాన్ని త్రినామ నామీకరణం, ట్రైనామెన్ అంటాం. నెక్స్ట్ మనకి ఇక్కడ చూడండి, ఒక శాస్త్రీయ నామంలో జాతి పేరు ప్రజాతి పేరు ఒకటే అయినట్లయితే దాన్ని టాటోనీమ్ అంటాం. Most important. Tattoo అంటే ఏంటి? టాటూ వేయించుకున్నాం అంటాం. టాటూ అంటే సేమ్ అలాగా దానిలాగా వేయించుకోవడం టాటూ. ఓకే, యాక్సిస్, యాక్సిస్ అంటే మచ్చల జింక, అంటే ప్రజాతి జాతి ఒకేలాగా ఉంటే దాన్ని టాటోనీమ్ అంటాం. నాజా నాజా నాగుపాము యొక్క శాస్త్రీయనామం. జాతి అను పదాన్ని సూచించింది జాన్రే. జాతి అనే పదాన్ని ప్రవేశపెట్టింది మనకి జాన్రే. బుక్ ఏ బుక్లో అంటే ఇతను జాతి అనే పదాన్ని ప్రవేశపెట్టారు Historia Generalis Plantarum. Historia Generalis Plantarum అనే బుక్లో ఇతను ఈ జాతి అనే పదాన్ని ప్రవేశపెట్టారు. జాతి పరిణామ భావనను వివరించింది ఎవరు? బ్యూపోన్. బ్యూపోన్ అనే సైంటిస్ట్. మనకు సైంటిస్టులు ఎక్కువ వస్తున్నారు ఈ ఈ లెసన్లో. జాతి పరిణామ భావనను అంటే జాతి యొక్క పరిణామ భావాన్ని ప్రవేశపెట్టింది బ్యూపోన్, న్యాచురల్ హిస్టరీ అనే బుక్లో ఇది.
ఇది వేరే బుక్, ఇది వేరే బుక్. జాతిని నిర్వచించేందుకు మెండీరియన్ మెండీలియన్ జనాభా అనే భావనను ప్రవేశపెట్టింది డబ్ జాన్స్కీ. ఇతను కూడా సైంటిస్ట్. జాతిని ప్రవేశపెట్టడానికి మెండీలియన్ జనాభా అనే దానిని కూడా వివరించాడట. ఆ భావనను ప్రవేశపెట్టింది మనకి డబ్ జాన్స్కీ. ఒక ప్రజాతిలో సన్నిహిత సంబంధం గల భిన్న జాతులు సంకరణంతో ఏర్పడే జీవుల్ని మనం జీవులు ఎలా ఉంటాయంటే వంధ్యత్వాన్ని కలిగి ఉంటాయి. ఒక ప్రజాతిలో ఉండే కొన్ని ఒక ప్రజాతిలో అనేక రకాల జాతి జీవులు ఉంటాయి. ఆ జాతుల మధ్య సంకరణం కనుక జరిగితే, మామూలుగా ఒకే జాతి జీవుల్లో సంకరణం జరిగితే కరెక్ట్గా ఏర్పడతాయి జీవులు. అలా కాకుండా ఒక ప్రజాతిలో దగ్గర సంబంధం గల భిన్న జాతుల మధ్య సంక సంకరణం లేదా సంపర్కం జరిగితే వంధ్యత్వ జీవులు అనేవి ఏర్పడతాయి. ఇక్కడ చూడండి ఎగ్జాంపుల్, ఆడగాడిద మగగుర్రం కలిస్తే హెన్ని ఏర్పడుతుంది, మగగాడిద ఆడగుర్రం కలిస్తే మ్యూల్ ఏర్పడుతుంది. రెండు కూడా వంధ్య జీవులు. ఇవి తర్వాత సంతానోత్పత్తి జరపవన్నమాట. ఇక్కడ చూడండి, ఒకటే గుర్తుపెట్టుకోండి, రెండు విషయాలు ఒకేలా ఉన్నప్పుడు ఒకటి గుర్తుపెట్టుకోండి. నేను ఎప్పుడూ కూడా మగగాడిద గుర్తుపెట్టుకుంటాను, మగగాడిద మ్యూల్ అని గుర్తుపెట్టుకుంటాను అంతే. ఇది నాకు అనవసరం. మగగాడిద వచ్చినప్పుడు గుర్రం ఆడదే వస్తుంది. సో మగగాడిద మ్యూల్ గుర్తుపెట్టుకుంటే మా ము మా ము అంతే, మగగాడిద మ్యూల్. ఇది ఇంక తర్వాత ఆటోమేటిక్గా వచ్చేస్తుంది. దీన్ని బట్టి మనకు నాలుగు విషయాలు గుర్తుంటాయి. మగగాడిద వస్తే ఇక్కడ గుర్రం ఆడదొస్తుంది. నెక్స్ట్ మగగాడిద అంటే ఇక్కడ ఆడగాడిద తీసుకుంటాం, రివర్స్ తీసుకుంటాం, హెన్నీ వస్తుంది. సో ఒకటి గుర్తుపెట్టుకుంటే అవన్నీ గుర్తుంటాయి. యానిమేలియాలో చేర్చబడ్డ జీవులేవి? పొరిఫెరా నుంచి క్షీరదాల దాకా, మామెల్స్ దాకా ఉన్న వాటిని మనం యానిమేలియా రాజ్యంలో చేర్చాం. యానిమేలియాలో గల కణజాలాలు ఏర్పడని జీవుల్ని ఏమంటాం? మొట్టమొదటి జీవులు కణజాలాలు ఏర్పడని జీవులు పొరిఫెరా జీవులు. బహుకణ జీవి అయినప్పటికీ కణజాలం అనేది అక్కడ ఏర్పడలేదు. సీలెంటరేటా లేదా నిడేరియా నుంచి కణజాలాలు ఏర్పడ్డాయి. ద్విస్తరిత అంటే రెండు పొరలు, ద్విస్తరిత నిజమైన బహుకణ జీవుల్ని ఏమంటారు అంటే యూమెటాజోవా లేదా రేడియేటా అంటాం. ద్విస్తరిత రెండు పొరలు కలిగి నిజమైన బహుకణ జీవుల్ని యూమెటాజోవా లేదా రేడియేటా అంటాం. ద్విపార్శ్వ సౌష్ఠవం అలాగే త్రిస్తరిత స్వభావం కల జీవుల్ని ఏమంటాం? త్రిస్తరిత అంటే ఇక్కడ మధ్యత్వచం కూడా వస్తుంది. అంతర్త్వచం, బాహ్యత్వచం, అంతర్త్వచం ఉంటే ద్విస్తరిత, దాంట్లో మధ్యత్వచం కూడా చేరితే మూడు పొరలు గల త్రిస్తరిత స్వభావం గల జీవుల్ని బైలటేరియా లేదా ట్రిప్లోబ్లాస్టికా అంటాం. ట్రీ మీన్స్ త్రీ, ట్రిప్లోబ్లాస్టికా జీవులు అంటాం. ఓకే, ఇవేమో డిప్లోబ్లాస్టికా అవుతాయి, ఇవేమో ట్రిప్లోబ్లాస్టికా అవుతాయి. ఆది ఆంత్రరంధ్రం నోరుగా మారే జీవుల్ని ఏమంటాం? Protostomia. Proto means first, stomium అంటే నోరు. ఆది ఆంత్రరంధ్రం ఫస్ట్గా ఏర్పడిన రంధ్రం అనేది, హోల్ అనేది నోరుగా మారితే దాన్ని ప్రోటోస్టోమియా జీవులు అంటాం. ఆది ఆంత్రరంధ్రం పాయువుగా మారితే దాన్ని డ్యూటిరోస్టోమియా జీవులు అంటాం. డ్యూటిరో మీన్స్ సెకండ్. ఇక్కడ చూడండి, ఫస్ట్ త్రిస్తరిత యూమెటాజోవన్లు అనేవి ఏవి అంటే ఏ సీలోమేటా లేదా ప్లాట్ హెల్మింతిస్. మొట్టమొదటి త్రిస్తరిత యూమెటాజోవన్లు అంటే కణజాలాలు కలిగినవి కణజాలాలు సీలెంటరేటా నుంచి ఏర్పడతాయి. కాకపోతే త్రిస్తరిత మూడు పొరలు కలిగి కణజాలాలు కలిగినవి అంటే ఇక్కడ క్వశ్చన్ని అర్థం చేసుకోవాలి. మూడు పొరలు కలిగి, మామూలుగా అయితే కణజాలాలు కలిగిన మొదటివి ఏంటంటే సీలెంటరేటా వస్తాయి. కానీ త్రిస్తరిత యూమెటాజోవన్లు లేదా త్రిస్తరిత కణజాలాలు కలిగిన వాటిని మనం ఏ సీలోమేటా లేదా ప్లాట్ హెల్మింతిస్ జీవులు అంటాం. వర్గం అడిగితే ఏ సీలోమేటా, జీవులు అడిగితే ప్లాట్ హెల్మింతిస్ జీవులు, జీవులు అడిగితే ప్లాట్ హెల్మింతిస్ జీవులు. మిజ్జా శరీర కుహర జీవులకు ఎగ్జాంపుల్ ఏంటి? మిజ్జా శరీర కుహర జీవులకు ఎగ్జాంపుల్ నిమటోడా. అంటే శరీర కుహరం ఉండదు అక్కడ, ఉన్నట్టుగా ఉంటుందన్నమాట. ఫస్ట్ నిజ శరీర కుహర జీవులు ఏవి అంటే అనిలిడా జీవులు. మొట్టమొదటి నిజ శరీర కుహర జీవులు అనిలిడా, ఇంపార్టెంట్. నెక్స్ట్ నిజ శరీర కుహర జీవుల్నే షైజోసీలోమేటా జీవులను కూడా అంటాం. షైజోసీలోమేటా జీవులు ఏవి అంటే Annelida, Arthropoda, Mollusca. Okay, Annelida, Arthropoda, Mollusca ఈ జీవుల్నే మనం షైజోసీలోమేటా జీవులు లేదా నిజ శరీర కుహర జీవులు అంటాం. ఆంత్ర శరీర కుహర జీవులు ఏవి అంటే శరీర కుహరం అనేది ఆంత్ర కుహరం నుంచి ఏర్పడుతుంది అనమాట. ఆంత్ర శరీర కుహర జీవులు అనేవి ఏవి అంటే ఇకైనోడెర్మేటా, హెమికార్డేటా, కార్డేటా. మూడు ఇకైనోడెర్మేటా, హెమికార్డేటా, కార్డేటా ఈ మూడు కూడా ఆంత్ర శరీర కుహరం గల జీవులు. బయోడైవర్సిటీ అనే భావనను ప్రవేశపెట్టింది మనకి నార్మన్ మేయర్స్, ఇంపార్టెంట్. జీవ వైవిధ్యానికి ప్రాచుర్యం కల్పించిన వారు ఎడ్వర్డ్ విల్సన్. జీవ వైవిధ్యం, బయోడైవర్సిటీ అంటే జీవ వైవిధ్యం. జీవ వైవిధ్యం అనే భావనను, పదాన్ని ప్రవేశపెట్టింది మనకి మేయర్. జీవ వైవిధ్యానికి ప్రాచుర్యం కల్పించింది, ఎక్కువ పరిశోధనలు చేసింది ఎడ్వర్డ్ విల్సన్. జీవ వైవిధ్యంలో గల స్థాయిలు ఎన్ని అంటే మూడు: జాతుల వైవిధ్యం, జన్యు వైవిధ్యం, జీవావరణ వైవిధ్యం, మూడు. ఇవి ఆల్రెడీ లెసన్ చేశాను నేను, ప్లేలిస్ట్లో ఉంటుంది. జీవావరణ వైవిధ్య సూచికలు ఎన్ని అంటే మూడు. అంటే ఇక్కడ చూడండి ఒకసారి ఒక క్లారిటీ కోసం, జాతుల వైవిధ్యం అంటే ఒక జాతిలోని జీవుల మధ్య ఉండే విభిన్నత్వం అన్నమాట వైవిధ్యం. అదే జన్యు వైవిధ్యం అంటే ఒక జాతిలోని జీవుల్లో ఉండే జన్యువుల్లో ఉండే వైవిధ్యం. జీవావరణ వైవిధ్యం అంటే వివిధ జీవావరణాల మధ్య ఉండే వైవిధ్యం. నెక్స్ట్ జీవావరణ వైవిధ్య సూచికలు ఎన్ని అంటే ఇవి కూడా మూడే, స్థాయిలు మూడే, సూచికలు మూడే. సూచికలు ఏవంటే ఆల్ఫా, బీటా, గామా. ఆల్ఫా వైవిధ్యం అంటే ఒక నిర్దిష్ట ప్రాంతంలో గల జీవుల మధ్య ఉండే వైవిధ్యాన్ని మనం ఆల్ఫా వైవిధ్యం అంటాం, ఒక నిర్దిష్ట ప్రాంతంలో. నెక్స్ట్ రెండోది బీటా వైవిధ్యం, వేర్వేరు జీవావరణ వ్యవస్థల్లో గల వైవిధ్యాన్ని మనం బీటా వైవిధ్యం అంటాం. గామా వైవిధ్యం విస్తృత జీవావరణ మండలంలోని వివిధ జీవావరణ వ్యవస్థల్లో ఉండే టోటల్ వైవిధ్యాన్ని మనం గామా వైవిధ్యం అంటాం. ఓకే, ఇక్కడ ఏమో ఒక నిర్దిష్ట ప్రాంతం, ఇక్కడేమో వేరువేరు జీవావరణ వ్యవస్థలు, ఇక్కడ చాలా పెద్దదన్నమాట. విస్తృత జీవావరణ మండలంలోని వివిధ జీవావరణ వ్యవస్థలు, ఇలాంటి జీవావరణ వ్యవస్థలు చాలా ఉంటాయి ఇక్కడ. వివిధ జీవావరణ వ్యవస్థల్లో ఉండే టోటల్ వైవిధ్యాన్ని మనం గామా వైవిధ్యం అంటాం. గామా అంటే ఎక్కువ అని గుర్తుపెట్టుకోండి. ఓకే, నెక్స్ట్ మనం ఉష్ణమండలాల్లో అత్యధిక జీవ వైవిధ్యానికి గల కారణం ఏమిటి అంటే ఉష్ణమండలాలు అనేవి సమశీతోష్ణ అలాగే ధ్రువ ప్రాంతాల కంటే అధికంగా వైవిధ్యాన్ని కలిగి ఉంటాయి. కారణం ఏంటి? అధిక ఆహార లభ్యత, అలాగే ప్రకృతి అలజడులకు గురి కాకపోవడం. ప్రకృతి అలజడులు అలజడులు అంటే ఎక్కువ భూకంపాలు కానీ తుఫాన్లు కానీ ఇవన్నీ తక్కువ వస్తాయి. అక్కడ గురి కాకపోవడం వల్ల అక్కడ జీవ వైవిధ్యం, జీవులు అనేవి ఎక్కువ ఉంటాయి. ఒక నిర్ణీత విస్తీర్ణత గల ప్రాంతంలో నివసించే జాతుల సంఖ్యనే మనం జాతి సమృద్ధత అంటాం. ఓకే, ఒక ప్రాంత విస్తీర్ణత పెరిగినా జాతి సమృద్ధత పెరగదు అని పేర్కొన్నవారు అలెగ్జాండర్ వాన్ హంబోల్ట్. సైంటిస్టులు ఎక్కువ వస్తారు చూడండి ఒకసారి. జీవుల వైవిధ్యంలో జరిగే పెరుగుదల అధిక ఉత్పాదకతకు దోహదపడుతుందని చెప్పిన శాస్త్రవేత్త టిల్మన్ టిల్మన్ ఇక్కడ జీవావరణ వ్యవస్థలో కొన్ని సందిగ్ధ జాతులను విమానంలోని రెక్కల్లో ఉండే రివైట్లతో పోల్చిన వారు ఎల్రిచ్. అంటే జీవావరణ వ్యవస్థల్లో కొన్ని జాతులు అనేవి విమానంలో ఉండే రెక్కల్లో రివైట్లు ఎంత ఇంపార్టెంటో, విమానంలో రెక్కల్లో ఉండే రివైట్లను కనుక డివైడ్ చేసామనుకోండి, వేరు చేస్తే విమానం కూలిపోద్ది. అలాగే ఆ సందిగ్ధ జాతులను కూడా నాశనం చేస్తే జీవావరణ వ్యవస్థ అనేది నాశనం అవుద్ది అని చెప్పింది ఎల్రిచ్. ఆవ ఆవరణ వ్యవస్థ పనితీరులో జాతి ప్రాముఖ్యాన్ని తెలియజేసే దృగ్విషయాన్నే మనం రివెట్ పాపర్ దృగ్విషయం అంటాం. ఈ రివెట్ను బట్టే ఈ పేరు పెట్టారు. రివెట్ పాపర్ దృగ్విషయం అంటే ఆవరణ వ్యవస్థలో జాతి యొక్క ప్రాముఖ్యత, ఇంపార్టెన్స్ గురించి తెలియజేసే విషయం అన్నమాట దృగ్విషయం. అధిక జీవ వైవిధ్యం గల దేశాలు అధిక జీవ దిగుబడుల ద్వారా లాభాలను పొందుతాయని తెలియజేసే వాదన వచ్చి పరిమిత ఉపయోగిత వాదన. ఇది వచ్చి నేను క్లాస్ చేయలేదు, ఇక్కడ బిట్స్ కింద చేస్తాను వినండి. అధిక జీవ వైవిధ్యం ఉన్న దేశాలు అనేవి అధిక జీవ దిగుబడులను పొందుతాయి, అంటే ఎక్కువ జీవులు ఉంటాయి, ఉండడం వల్ల వాటి ద్వారా ఎక్కువ లాభాలను పొందుతారని తెలియజేసే వాదన పరిమిత ఉపయోగిత వాదన. ఇక్కడ చూడండి, ఎక్కువ ఉన్నప్పటికీ ఇక్కడ పరిమిత అని వచ్చింది పేరు గుర్తుపెట్టుకోండి. నెక్స్ట్ చూడండి, భూ వాతావరణంలో మొత్తం ఆక్సిజన్లో ట్వంటీ పర్సెంట్ అమెజాన్ అడవుల నుంచే వస్తుంది. అలాగే పరాగ సంపర్క జీవులు అంటే తేనెటీగలు, పక్షులు, గబ్బిలాల వంటి జీవులు లేనిదే మొక్కలు ఫలాలు, విత్తనాలను ఏర్పరచలేవని తెలియజేసే వాదన వచ్చి విస్తృత ఉపయోగిత వాదన. ఇక్కడ కన్ఫ్యూజ్ అవ్వద్దు, పరిమిత అని ఇచ్చాడు కానీ ఇక్కడ దిగుబడుల గురించి ఇచ్చాడు. అధిక దిగుబడులు పొందుతాము అన్నది పరిమిత ఉపయోగిత వాదన. ఇక్కడ వచ్చి మనం వీటి నుంచే ఆక్సిజన్ పొందుతాము, అలాగే ఫలాలు విత్తనాలు కూడా అనేక జీవులు ఉంటేనే జరుగుద్దని చెప్పే వాదన విస్తృత ఉపయోగిత వాదన. భూమిపై ఉన్న మొక్కలు జంతువులకు మనం రుణపడి ఉన్నామని, జీవ సంబంధ వారసత్వాన్ని భావితరాలకు అంటే భవిష్యత్తులో తరాలకు అందజేసే బాధ్యతను తెలియజేసే వాదన వచ్చి నైతిక వాదన. అంటే వాదనలు కూడా మూడు రకాలు ఇక్కడ: పరిమిత ఉపయోగిత వాదన, విస్తృత ఉపయోగిత వాదన, నైతిక వాదన. మూడు కొంచెం డిఫరెన్స్ తెలుసుకోండి. నెక్స్ట్ ఇక్కడ చూడండి, జీవ వైవిధ్యానికి హాని హానికి కారణాలు ఏంటి? ఆవాస క్షీణతకు గల కారణాలు. ఆవాసాన్ని క్షీణించడం వల్ల ఇక్కడ జీవ వైవిధ్యం అనేది నశించిపోతుంది. ఆవాసాన్ని క్షీణింపచేయడం అంటే అడవులు నరికివేయడం, అలాగే అటవీ భూముల్ని సాగు భూములుగా మార్చేయడం, పంట భూములుగా మార్చేయడం, అలాగే వాతావరణ కాలుష్యం చేయడం, ఆవాస సకలీకరణ అంటే సహజ ఆవాసాన్ని విచ్ఛిన్నం చేయడం వలన ఈ ఆవాస క్షీణత అనేది జరుగుతుంది. తద్వారా జీవవైవిధ్యానికి నష్టం కలుగుతుందన్నమాట. నెక్స్ట్ వనరుల అతి వినియోగం, అవసరానికి మించి వనరులను వాడటం వల్ల కూడా ఆ వైవిధ్యం అనేది నశిస్తుంది. నెక్స్ట్ స్థానికేతర జాతుల చొరబాటు, విదేశీ జాతులు ఉంటాయి కదా, స్థానికంగా ఉన్న జాతుల మధ్య విదేశీ జాతులను ప్రవేశం పెట్టినప్పుడు ఆ జాతులు అనేవి స్థానికంగా ఉన్న జాతుల మీద ఆధిపత్యం చూపిస్తాయి. దాన్ని మనం స్థానికేతర జాతుల చొరబాటు వల్ల వచ్చే వైవిధ్యానికి హాని హానికి కారణం అంటాం. నెక్స్ట్ సహ విలుప్తతలు, అతిథేయ విలుప్తత అంటే ఇప్పుడు చూడండి, ఒక జీవి మీద ఇంకో జీవి ఆధారపడతా ఉంటుంది. అతిథేయి నశిస్తే దాంట్లో ఉన్న పరాన్నజీవి కూడా ఆటోమేటిక్గా నశిస్తుంది కదా. సో సహ విలుప్తత, సహజీవనం, సింబయాసిస్ ఒకటి, అతిథేయులు ఒకటి, అలాగే అలాగే పరాగ సంపర్కంలో కీటకాలు ఉంటేనే మొక్కలు ఉంటాయి. అలాగా సహ విలుప్తతలు అంటే కొన్ని నశిస్తే ఇంకో ఆటోమేటిక్గా దాని మీద ఆధారపడ్డ జీవులు పోతాయి అన్నమాట. సహ విలుప్తతలు. ఈ కారణాలు, నాలుగు కారణాల దృష్ట్యా జీవ వైవిధ్యానికి హాని కలుగుతుంది అని చెప్తున్నారు. వనరుల అతి వినియోగం వల్ల విలుప్తమైన జాతులేవి? అతి వినియోగం అని చెప్పాం కదా ఇక్కడ, దానివల్ల విలుప్తమైన జాతులు వచ్చి సాల్టర్ సముద్రపు ఆవు, పాసింజర్ పావురం. ఈ రెండు అప్పుడు ఉండేవి, ప్రస్తుతం విలుప్తం అయిపోయాయి, లేవన్నమాట. అందుకే ఈ పేర్లు మనం ఎప్పుడూ వినలేదు. ఈ వనరులను అతిద అతిగా వాడడం వల్ల ఇవి నశించిపోయాయని చెప్తున్నారు. ఎగ్జాంపుల్, విక్టోరియా సరస్సులో రెండు వందల జాతుల స్థానిక సిక్లిడ్ చేపలు అనేవి క్షీణించాయి. దానికి కారణమైన స్థానికేతర చేప ఏది అంటే నైల్ పెర్చ్. నైల్ పెర్చ్ అనే చేపని విదేశాల నుంచి ప్రవేశపెట్టడం వల్ల, స్థానికేతర చేపని ప్రవేశపెట్టడం వల్ల విక్టోరియా సరస్సులో ప్రవేశపెట్టారనమాట. ప్రవేశపెట్టడం వల్ల రెండు వందల స్థానిక సిక్లిడ్ చేపలు అనేవి చచ్చిపోయాయి అన్నమాట. దానివల్ల ఇది ఎగ్జాంపుల్గా ఇచ్చారు ఇక్కడ. అంటే స్థానికేతర జాతుల వల్ల నష్టం ఏ రకంగా జరుగుతుందో ఎగ్జాంపుల్ చెప్తున్నాడు. స్థానిక పిల్లి చేపల వినాశకారి అయిన స్థానికేతర పిల్లి చేప ఏదంటే ఇక్కడ క్లారియస్ గ్యారీ పైనస్ అనే ఆఫ్రికన్ పిల్లి చేప. ఇక్కడ కూడా అంతే, స్థానికంగా ఉన్న పిల్లి చేపల మధ్యలోకి ఆఫ్రికన్ నుంచి ఒక క్లారియస్ గ్యారీ పైనస్ అనే పేరు గల చేపను తెచ్చిపెట్టారు. పిల్లి చేప అంటాం దాన్ని, అది షేప్ని బట్టి పిల్లి చేపని పేరు పెట్టారు. ఆ చేప వల్ల ఇక్కడ స్థానిక జాతులు నశించిపోయాయి అన్నమాట. స్థానిక జాతుల జీవనానికి హాని కలిగించే మొక్కలేవి? మొక్కలను కూడా ప్రవేశపెట్టారు విదేశాల నుంచి. ఏంటవి? క్యారెట్ గ్రాస్ ఒకటి, అంటే కాంగ్రెస్ గడ్డి అంటాం దాన్నే. పార్థీనియం, పార్థీనియం వృక్షం, అదే పార్థీనియం చెట్టు అంటాం కదా, అదొకటి. స్పానిష్ ఫ్లాగ్ లేదా అక్షింతల పూల మొక్క లేదా దాన్నే శాస్త్రీయనామం లంటానా అంటాం, ఇదొకటి. నీటి హయాంతిస్ లేదా గుర్రపు డెక్క మనకు తెలుసు, గుర్రపు డెక్క లేదా ఐకార్నియా అంటాం. ఈ మూడు జాతులు కూడా విదేశాల నుంచే తీసుకొచ్చారు. ఇది చూడండి, గుర్రపు డెక్క చెరువులో ఎలా ఆక్రమిస్తుందో, మామూలుగా ఉండే స్థానిక జాతులు అన్నింటినీ కప్పేస్తుంది కదా. ఇది మనం బెస్ట్ ఎగ్జాంపుల్గా తీసుకోవచ్చు. అంటే స్థానిక జాతుల్ని ఆధిపత్యం వహిస్తాయన్నమాట ఈ విదేశీ జాతులు అనేవి. అత్యధిక జాతి సమృద్ధత, అధిక స్థానిక జాతుల గరిష్ట సంరక్షణ కల్పించు ప్రాంతాలు బయోడైవర్సిటీ హాట్స్పాట్లు.
అత్యధిక జాతి సమృద్ధ అలా సమృద్ధత అలాగే అధిక స్థానిక జాతుల గరిష్ట సంరక్షణ కల్పించే ప్రాంతాలని మనం బయోడైవర్సిటీ హాట్స్పాట్లు అంటాం. నెక్స్ట్ ఇక్కడ చూడండి, ప్రపంచంలో ఉన్న బయోడైవర్సిటీ హాట్స్పాట్ల సంఖ్య థర్టీ ఫోర్. భారతదేశంలో గల జీవ వైవిధ్య కేంద్రాలు ఏవి అంటే పదిహేడు జీవగోళపు సురక్షిత కేంద్రాలు, తొంభై జాతీయ పార్కులు, నాలుగు వందల నలభై నాలుగు అభయారణ్యాలు. భారతదేశంలో గల జీవ వైవిధ్య కేంద్రాలు ఇవన్నీ, సంఖ్యలు ఇంపార్టెంట్. జీవగోళపు సురక్షిత కేంద్రాల్లో పదిహేడవ పదిహేడవది ఏది? పదిహేడు కేంద్రాలు అనుకున్నాం కదా సురక్షిత కేంద్రాలు, దాంట్లో పదిహేడవది శేషాచలం కొండలు, చిత్తూరులోని శేషాచలం కొండలు. ప్రత్యేకంగా వన్యజీవుల మనుగడకు నిర్దేశించిన సహజ సిద్ధమైన ఆవాసాన్ని ఏమంటామంటే నేషనల్ పార్క్ లేదా జాతీయ పార్కులు అంటాం. జిమ్ కార్బెట్ నేషనల్ పార్క్ అనేది ఉత్తరాఖండ్లో ఉంది. ఇది మొట్టమొదటి ఇండియాలోని మొట్టమొదటి national park Jim Corbett national park important. Kaziranga national park అస్సాంలో ఉంది. కాసు బ్రహ్మానందరెడ్డి అలాగే మహావీర్ హరిణ వనస్థలి అంటే లేళ్ళు ఉంటాయి. ఈ రెండు కూడా ఆంధ్రప్రదేశ్లో నేషనల్ పార్క్స్ అన్నమాట. మొత్తం ఇవన్నీ. మళ్ళీ కియోలాడియో ఘనా నేషనల్ పార్క్ వచ్చి రాజస్థాన్. ఇవన్నీ కూడా నేషనల్ పార్క్స్కి ఎగ్జాంపుల్. అంతరించిపోతున్న నిర్దిష్ట జాతుల్ని సంరక్షించే ప్రాంతాల్ని మనం అభయారణ్యాలు అంటాం. నేషనల్ పార్క్స్ అంటే వేరు, ప్రత్యేకంగా వన్యజీవుల మనుగడని సహజ సిద్ధంగా ఆవాసం కల్పిస్తారు వాటికి. ఇక్కడ ఏంటంటే అంతరించిపోతున్న వాటిని ప్రత్యేకించి సంరక్షిస్తారనమాట. వీటిని అభయారణ్యాలు అంటాం. అభయం కల్పిస్తారు అంతరించిపోతున్న వాటికి, అలా గుర్తుపెట్టుకోండి. ఏపీలో గల అభయారణ్యాలకు ఎగ్జాంపుల్ కోరింగా, కాకినాడ దగ్గర ఉంది కోరింగా అభయారణ్యం, ఏటూరు నాగారం అభయారణ్యం, పాపికొండలు అభయారణ్యం. ఈ మూడు కూడా మొత్తం ఏపీలో గల అభయారణ్యాలకు ఎగ్జాంపుల్. మత ప్రాముఖ్యత గల వృక్ష సమూహాన్ని ఏమంటామంటే వన్ పావన వనాలు అంటాం. మత ఇక్కడ ఇంపార్టెంట్ వర్డ్ గుర్తుపెట్టుకోవాల్సింది మత. ఆ వర్డ్ అక్కడ ఉందో లేదో చూసుకోవాలి. చిన్న డిఫరెన్స్ అనేది ఉంటుంది అన్నిటిలో కూడా. మత ప్రాముఖ్యత గల వృక్ష సమూహాన్నే మనం పావన వనాలు అంటాం. మేఘాలయాలో గల పావన వనాల పేర్లు కాశీ ఒకటి, జైంతియా, కాశీ జైంతియా కొండల్ని మనం ఇక్కడ పావన వనాలకి ఎగ్జాంపుల్ చెప్తాం. అరుదైన ముప్పు వాటిల్లబోయే జాతుల్నే ఇక్కడ మేఘాలయాలో ఏర్పాటు చేశారనమాట. అరుదైన ముప్పు వాటిల్లబోయే జాతుల ఆఖరి మజిలీ అని పోలుస్తారు ఇక్కడ కాశీ జైంతియా కొండల్ని. సహజ ఆవాసాల్లో ముప్పు వాటిల్లబోయే జంతువులను ప్రత్యేక ప్రదేశాలకు తరలించే తరలిస్తారు. ఒక ప్రదేశం నుంచి వేరొక ప్లేస్ తరలించే సం తర తరలించి సంరక్షించడాన్ని ఏమంటామంటే స్థల బాహ్య సంరక్షణ. అక్కడ స్థలం నుంచి బాహ్య ప్రదేశానికి వేరే చోటుకి తీసుకెళ్ళిపోయారు కాబట్టి దాన్ని స్థల బాహ్య సంరక్షణ అంటాం. ఓకే, ఎగ్జాంపుల్ వచ్చి జీవుల పిండాలను one ninety six degrees centigrade వద్ద ద్రవ నత్రజనిలో సంరక్షిస్తారు. దీన్నే మనం క్రయో ప్రిజర్వేషన్ అంటాం. ఓకే, జీవుల పిండాల్ని minus one ninety six degree centigrade వద్ద ద్రవ నత్రజనిలో, ఇది చాలా ఇంపార్టెంట్, చాలా ఎగ్జామ్స్లో ఇచ్చాడు. దీన్ని క్రయో ప్రిజర్వేషన్ అంటాం. అంటే జీవుల పిండాల్ని రక్షించడానికి.
జాతుల సంరక్షణ స్థాయి ప్రామాణికతను నిర్ణయించే అధికారం ఎవరికి ఉంది? ఐయుసిఎన్. ఐయుసిఎన్ అబ్రివేషన్ ఏంటి? International Union for the Conservation of Nature and Nature Natural Resources. ఇదంతా కూడా జాతుల సంరక్షణ స్థాయి ప్రామాణికతను నిర్ణయించే అధికారం ఎవరికి ఉందంటే ఐయుసిఎన్. అంతరించే జాతులను గురించి ప్రచురించే బుక్ ఏదంటే రెడ్ డేటా బుక్. ఈ రెండు దానికి సంబంధించినవే. రెడ్ డేటా బుక్ కూడా ఐయుసిఎన్ఏ ప్రచురిస్తుంది. వన్యప్రాణి సంరక్షణ చట్టం వచ్చి నైన్టీన్ సెవెంటీ టూ. భారతదేశ వన్యప్రాణి సంరక్షణ సొసైటీ ఎక్కడుంది అంటే డెహ్రాడూన్లో ఉంది. భారతదేశ జూ జూలాజికల్ సర్వే ఆఫ్ ఇండియా వచ్చి కోల్కతాలో ఉంది. జీవ వైవిధ్య సంరక్షణ కోసం ఏర్పాటు చేసిన సదస్సులు ఏవి అంటే ధరిత్రి సదస్సు, ప్రపంచ సదస్సు. ధరిత్రి సదస్సు ఎక్కడ ఏర్పాటు చేశారంటే బ్రెజిల్. బ్రెజిల్ రాజధాని రియో డిజెనీరోలో రియో డిజెనీరోలో ఏర్పాటు చేశారు ధరిత్రి సదస్సుని. అలాగే ప్రపంచ సదస్సు వచ్చి దక్షిణాఫ్రికాలోని జోహెన్స్బర్గ్లో ఏర్పాటు చేశారు. ఈ రెండు కూడా జీవ వైవిధ్య సంరక్షణ కోసం, అంటే ప్రపంచం కూడా మేల్కోవాలి, ప్రపంచం అంతటికీ ఇంపార్టెంట్ అని తెలియజేసే సదస్సులు వచ్చి ధరిత్రి సదస్సు, ప్రపంచ సదస్సు రెండు అన్నమాట. ఇక్కడ లాస్ట్లో వచ్చి ఇక్కడ లాస్ట్ దీంతో ముగిద్దాము. భారతదేశంలో అంతరిస్తున్న జంతు జాతులు వచ్చి ఆసియా సింహం, the ఏష్ the Asiatic lion అంటే Panthera leo persica scientific name, Krishna జింక ఒకటి, యాంటిలోప్ సెర్వికాప్రా సెర్వికాప్రా ఒకటి. నెక్స్ట్ అంటే ఆంధ్రప్రదేశ్ యొక్క రాష్ట్ర మృగం మృగం వచ్చి కృష్ణ జింక కాబట్టి అది కూడా అంతరించిపోతున్న జాతుల్లో ఉందని గుర్తుపెట్టుకోవాల్సిన విషయం మనకి అర్థమవుతుంది. ఎర్ర పాండా ఒకటి అంటే ఎల్యూరస్ ఆ ఆక్రాసియస్, సింహతోక కోతి మెకాకా సైలిసస్ సైలినస్, పెద్ద పులి పాంతీరా టైగ్రిస్ ఇది కూడా అంతరించిపోతుందట. భారత జాతీయ మృగం ఒకటి, అంటే ఇండియా యొక్క జాతీయ మృగం ఒకటి, ఆంధ్రప్రదేశ్ యొక్క రాష్ట్ర మృగం ఒకటి, ఈ రెండు కూడా అంతరించిపోతున్న జీవుల్లోనే ఉన్నాయి. అది గుర్తించుకోవాల్సిన విషయం. కాశ్మీరీ దుప్పి ఒకటి, సెర్వస్ ఎలాఫస్ హంగులు దాని శాస్త్రీయనామం. ఆసియా ఏనుగోటి ఎలిఫస్ మ్యాక్సిమస్ ఇండికస్, మరుగుజ్జు పంది సస్ సాల్వేసియస్, సైబీరియా కొంగ గ్రస్ లూ గ్రస్ లూకో జెరానస్, సన్నని లోరిస్ లోరిస్ టార్డిగ్రేడస్. ఇవన్నీ కూడా అంతరించిపోతున్న జీవజాతులు అనమాట. భారతదేశంలో అంతరించిపోతున్న జీవజాతులు చాలా ఇంపార్టెంట్. దీని దీని నుంచి బిట్ట అవకాశం వచ్చే అవకాశం కూడా ఉందన్నమాట. మెయిన్ ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర మృగం ఒకటి, భారత జాతీయ మృగం ఒకటి, ఈ రెండు కూడా అంతరించిపోతున్న జాతుల్లో ఉన్నాయి. దాని యొక్క సైంటిఫిక్ నేమ్లు గుర్తుపెట్టుకోవడం అనేది చాలా ఇంపార్టెంట్ మనకి. ఓకే, ఇలా ఇంకా ఏమైనా క్లాసులు చూడాలనుకుంటే బయాలజీకి సంబంధించి అలాగే ఎస్జిటి వాళ్ళైనా అసిస్టెంట్ వాళ్ళైనా కామన్గా ఉండే క్లాసెస్ కూడా ఉన్నాయి. క్లాసెస్ అనేవి చూడండి, సబ్స్క్రైబ్ చేయండి. Keep watching. Thank you so much.